రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే ఈ వీడియోలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వరి సాగు చేస్తుంటే రైతు సోదరులకు ఒక ప్రత్యేకమైనటువంటి అత్యంత ఉపయోగకరమైనటువంటి ఒక మందు గురించి పరిచయం చేయబోతున్నాను ఈ వీడియోలో. ఈ మందు పేరు వచ్చేసి Syngenta కంపెనీ వారి Incipio. ఈరోజు మనము మ్యాజిక్ విండో గురించి తెలుసుకోబోతున్నాం. మ్యాజిక్ విండో అనే ఈ పేరుని ఈ Incipio అనే మందుకి ఒక ట్యాగ్ లైన్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ మ్యాజిక్ విండో అంటే ఏంటో నేను చెప్తాను. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వరి సాగు చేస్తుంటే రైతు సోదరులు చూసుకున్నట్టయితే ముఖ్యంగా వరిలో ఈ కాండం తొలుచు పురుగు బెడద వల్ల రైతులకు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ కాండం తొలుచు పురుగునే మువ్వ తొలుచు పురుగు అంటాము. అదేవిధంగా మనకి వరిలో చూసుకున్నట్టయితే ఈ తెల్ల కంకులు, అదేవిధంగా ఆకుముడత వంటి సమస్యల వలన ఏమవుతుందంటే వరి నాటిన మొదటి దశ నుంచే రైతులకు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది.
ఆకుచుట్టు పురుగు.
మరి ఈ సమయంలోనే మ్యాజిక్ విండో పేరుతోటి ఈ Incipio అనే మందు మనకి రైతు స్థాయిలో అందుబాటులోకి రావడం జరిగింది. ఈ Incipio అనే మందుని వరి నాట్లు వేసుకున్న తర్వాత 15 నుంచి 20 రోజుల మధ్యకాలంలో దీన్ని మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి కాండం తొలుచు పురుగుని సమర్థవంతంగా నివారించుకోవడం వల్ల రైతులకు వరి పంట సస్యశ్యామలంగా ముందుకు సాగుతుంది. అందుకే ఈ మ్యాజిక్ విండో అనే పేరుతోటి ఈ యొక్క Incipio మందు అనేది రైతు స్థాయిలో అందుబాటులోకి వచ్చింది. మరి రైతు ఇంట్లో బంగారు తలుపులు తెరుచుకోవడమే ఈ యొక్క Incipio అనేటువంటి మందు యొక్క ప్రత్యేకత. మరి ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ వరి సాగు చేస్తుంటే రైతులు ఈ కాండం తొలుచు పురుగు నివారణకి మనం బయట దొరికేటటువంటి గుళికలు చల్లుకుంటే మాత్రం సరిపోతుందనే ఆలోచనతోటి చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ కాండం తొలుచు పురుగు కేవలం ఈ గుళికలతో మాత్రమే సరిపోతుందనే ఆలోచన లేదు. ఎందుకంటే ఈ కాండం తొలుచు పురుగు అనేది ప్రస్తుతము ఈ గుళికలను పూర్తి స్థాయిలో సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తి ఈ కాండం తొలుచు పురుగుకి రావడం జరిగింది. కాబట్టి రైతులు ఇది గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ సమయంలోనే ఈ Incipio అనేటువంటి మందుల్ని మనం స్ప్రే చేసుకోవడం వల్ల ఈ పంటలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగుని గుళికలతో సంబంధం లేకుండా ఇతర మందులని స్ప్రే చేయాల్సిన అవసరం లేకుండా కేవలం ఈ Incipio మందుని స్ప్రే చేస్తే ఎలాంటి మందులు వాడాల్సిన అవసరం లేకుండా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు రైతులు అనేక రకాల మందులు బయట మార్కెట్లో దొరికేటువంటి గుళికలు, అదేవిధంగా రకరకాల రసాయనాలు మన వరి పంటలో నిత్యం స్ప్రే చేయాల్సిన అవసరం లేకుండా ఏకైక మందు ఈ Syngenta వారి Incipio ఒకటే ఒక మందుని మనం స్ప్రే చేసుకున్నట్టయితే వరి నాట్లు వేసినప్పటి నుంచి పంట కోసేంత వరకు ఎలాంటి మందులు వాడకుండా ఈ యొక్క ఇన్సిపియోనే సమర్థవంతంగా ఈ కాండం తొలుచు పురుగును నివారించే అవకాశాన్ని తీసుకొస్తుంది. మరి ఈ Syngenta వారి Incipio మందులో ఏముందని తెలుసుకున్నట్టయితే ఇందులో ఐసోసైక్లోసెరమ్ 18.1% SC అనేటువంటి ఫార్ములేషన్ రూపంలో దీన్ని తయారు చేయడం జరిగింది. ఈ Incipio అనేటువంటి ఈ మందులో ఒక ప్రత్యేకమైన టెక్నాలజీ తోటి దీన్ని తయారు చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ప్లినాజోలిన్ అనేటువంటి టెక్నాలజీని తీసుకొని రావడం జరిగింది. ఈ ప్లినాజోలిన్ టెక్నాలజీ యొక్క ముఖ్య ప్రత్యేకత చూసుకున్నట్టయితే వరి నాట్లు వేసినప్పటి నుంచి పంట చివరి వరకు పంటకు ఎలాంటి సమస్యలు రాకుండా, ఎలాంటి చీడపీడలు ఆశించే తత్వం రాకుండా తట్టుకునే శక్తిని ఈ యొక్క మందులో కలిపి తయారు చేయడం వల్ల ఈ టెక్నాలజీ అనేది వరి పంటలో మన పంట మొదటి దశ నుంచి చివరి దశ వరకు కాండం తొలుచు పురుగును నివారించే శక్తిని ఈ టెక్నాలజీలో తయారు చేయడం జరిగింది. మరి ఈ Incipio అనేటువంటి మందుని రైతు స్థాయిలో వాడుకునేటువంటి పద్ధతి చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 120 ml మందు ద్రావణాన్ని 200 లీటర్ల కలుపుకొని వరి పంటలో పిచికారీ చేసుకున్నట్టయితే సరిపోతుంది. మరి ఈ Incipio మందుని మొదటి దశలోనే రైతు స్ప్రే చేసుకోవడం వల్ల మరి వరిలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగుని సమర్థవంతంగా నివారించుకోవడం వల్ల రైతులకు పలుమార్లు ఇతర మందుల పైన పెట్టేటువంటి పెట్టుబడి ఖర్చులు పూర్తి స్థాయిలో తగ్గించడం వల్ల రైతుకి ఆదాయాన్ని పెంచి అదేవిధంగా శ్రమను తగ్గించే అవకాశం ఉంది ఈ Incipio అనేటువంటి మందు వల్ల. దీంతో పాటు పలుమార్లు రైతులు ఈ వరి పంటలో అనేక రకాల మందులు పిచికారీ చేయడం వల్ల రైతు యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మరి ఈ Incipio మందుని ఒకటేసారి స్ప్రే చేసుకోవడం వల్ల రైతు ఆరోగ్యకరంగా కూడా ఈ పంటను పండించే అవకాశం ఉంది, రైతు కూడా ఆరోగ్యకరంగా ఉండే అవకాశం ఉంది ఈ Incipio అనేటువంటి మందుని వరి పంటలో పిచికారీ చేసుకోవడం వలన. అదేవిధంగా మరి చూసుకున్నట్టయితే ఈ Incipio మందుని మనం వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే మన వరి చివరి దశలో చూసుకున్నట్టయితే కంకులు ఏర్పడే దశలో చూసుకున్నట్టయితే చాలా వరకు కాడం తొలుచు పురుగు వలన ఏమవుతుందంటే తెల్ల కంకులు ఏర్పడడం జరుగుతుంది. దీని వలన మన ఎకరాకి చూసుకున్నట్టయితే సరాసరి 30 నుంచి 40% దిగుబడి ఈ వరి కాండం తొలుచు పురుగు వలనే తగ్గుముఖం పడుతుంది. మరి ఈ Incipio మందును వాడడం వల్ల వరిలో వచ్చేటటువంటి నష్టాన్ని కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు, రైతుని ఆర్థికంగా ముందుకు కొనసాగించే అవకాశం ఉంది ఈ Incipio మందును వాడడం వల్ల. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి రైతులు సాగు చేస్తున్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో వరి పంట పైన మొదటి దశలోనే మీ దగ్గర నుండి మార్కెట్లోకి వెళ్ళి ఈ Incipio అనేటువంటి మందును కొనుగోలు చేసుకొని మొదటి దశలోనే మన వరి పంట పైన పిచికారీ చేసుకుందాం. ఈ యొక్క వరిలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగు, మొగి పురుగుని సమర్థవంతంగా నివారించుకొని రైతు లాభాల బాటలో ముందుకు కొనసాగించుకుందాం. మరి ఎవరైనా రైతు సోదరులు ఈ Syngenta కంపెనీ వారి Incipio మందును కొనుగోలు చేయాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏ పురుగు మందు షాప్లోకి వెళ్ళైనా సరే రైతులు Syngenta కంపెనీ వారి Incipio మందును కావాలనుకుంటే దీన్ని రైతు స్థాయిలో తీసుకొచ్చే అవకాశం ఉంది. మనం ఒక ఎకరానికి 120 ml bottle అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా 240 ml రూపంలో కూడా అందుబాటులో ఉంటుంది. రైతు అవసరాన్ని బట్టి ఈ మందును కొనుగోలు చేసుకోవచ్చు. ఒక ఎకరానికి మాత్రం 120 ml అయితే సరిపోవడం జరుగుతుంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Syngenta కంపెనీ వారి Incipio అనేటువంటి ఒక మందు యొక్క ప్రత్యేకతలు, దీన్ని వాడుకునే విధానం, దీనివల్ల రైతుకు వచ్చేటువంటి ఉపయోగాల గురించి ఖచ్చితంగా రైతు స్థాయిలో దీన్ని ఉపయోగించుకొని రైతులు వరి పంటను సస్యశ్యామలంగా సాగు చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.